RGV కారణంగా అట్టర్ ఫ్లాప్ అయిన Sridevi సినిమా అసలు ఏం జరిగింది అంటే, ఫ్లాప్ అయ్యేంతగా RGV ఏం చేశారు? సో దీని గురించి ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ కాకుండా చూస్తే మీకు ఖచ్చితంగా అప్పుడు ఏం జరిగిందో మీకు అర్థమైంది. మా ఛానల్లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మేరీ బీవీ కా జవాబ్ నహి ఈ సినిమా 2004లో రిలీజ్ అయింది. ఈ అక్షయ్ కుమార్ ఇంకా Sridevi కలిసి నటించారు ఈ సినిమాలో. ఇంకా పెద్ద పెద్ద నటీనటులు కూడా ఉన్నారు ఈ సినిమాలో. నిజానికి చెప్పాలంటే మన భారతదేశంలో క్లైమాక్స్ లేకుండా రిలీజ్ అయిన సినిమాగా దీనికి ఒక రికార్డ్ ఉంది. ఎందుకంటే దానికి కారణాలు పంకజ్, ఆ మూవీ డైరెక్టర్ పంకజ్ ఆయన రీసెంట్గా ఒక మీడియాతో షేర్ చేసుకున్నారు. అంటే ఈ షూటింగ్ అంటే ఈ సినిమా 2004లో రిలీజ్ అయింది. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు అంటే మొత్తం సుజావుగానే సాగుతుంది ఈ సినిమా షూటింగ్. అంటే ఫినాన్షియల్గా కానీ, సో టెక్నికల్ టీమ్ ఇంకా యాక్టర్స్ పర్ఫార్మెన్స్ అంతా చాలా ప్లెయిన్గా సాగుతుంది. సో ఆ టైంలో ram gopal varma వల్ల ఈ సినిమా ఫ్లాప్ అయిందని డైరెక్టర్ పంకజ్ రీసెంట్గా మీడియాతో షేర్ చేసుకున్నారు. అసలు ఎందుకు ఫ్లాప్ అయిందంటే ఈ సినిమా షూటింగ్ సమయంలో ram gopal varma ఆయన Srideviతో బరువు తగ్గాలని విపరీతమైన ఒత్తిడి తీసుకొచ్చారనమాట. అంటే వాళ్ళిద్దరికీ మంచి ఫ్రెండ్షిప్ ఉంది. సో ఆ ఫ్రెండ్షిప్లోనే RGV ఇలా బరువు తగ్గాలి, ఎలాగైనా బరువు తగ్గాలని ఒత్తిడి తీసుకురావడం వల్ల ఆవిడ ఆ సమయంలో ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే క్రాష్ కోర్స్ చేశారనమాట డైటింగ్లో. సో అప్పుడు ఏంటంటే అంటే డైటింగ్లో క్రాష్ కోర్స్ చేసినప్పుడు అంటే తొందరగా తగ్గాలని ఈ క్రాష్ కోర్స్లో జాయిన్ అవుతారు. అప్పుడు ఏమైందంటే మన బాడీకి తగ్గట్టు సో కొన్ని కొన్ని లిమిటేషన్స్ పెడతారు వాళ్ళు. సో ఇది తగ్గించాలి, ఇది మానేయాలని కొన్ని లిమిటేషన్స్ పెడతారు. అలా ఆ క్రాష్ కోర్స్ జరుగుతున్నప్పుడు Sridevi ఉప్పు తినడం తగ్గించేశారు. సో అప్పుడు ఏమైందంటే ఆ తర్వాత ఆ క్రాష్ కోర్స్ అయిపోయిన తర్వాత ఆవిడ సన్నగా అయిపోయారు. వన్ ఫైన్ డే ఆవిడ స్పృహ తప్పి, అంటే ఉప్పు తీసుకోకపోవడం వల్ల బీపీ చాలా డౌన్ అయిపోయి వన్ ఫైన్ డే ఆమె స్పృహ తప్పి పడిపోయారు. పడిపోతే ఆవిడ తల టేబుల్కి తగిలింది. దాని తర్వాత కింద పడినప్పుడు ఆవిడ పళ్ళు కూడా విరిగాయి అన్నమాట. దాని కారణంగా ఆ సినిమా షూటింగ్కి చాలా గ్యాప్ వచ్చింది. ఎందుకంటే ఆవిడ కోలుకున్న తర్వాత సినిమా షూటింగ్ ప్లాన్ చేస్తారు. దానివల్ల చాలా డిలే అయింది సినిమా. అండ్ ఆ తర్వాత కూడా ఈ సినిమాకి చాలా డిలేస్ అవడం వల్ల, అంటే ఈ డిలేస్తో మొదలుపెట్టి ఇంకా రకరకాల యాక్టర్స్ డేట్స్ కానీ, సో అవన్నీ డిలే అవడం వల్ల ఆ సినిమా ఇంకా వెనక్కి వెళ్ళిపోయింది. దాని తర్వాత మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ సినిమాకి ఆ టైంలో ప్రొడ్యూసర్ కూడా చనిపోయారు. సో ఫినాన్షియల్గా వాళ్ళు చాలా లాస్లో ఉన్నారు. సో అంటే వాళ్ళు ఇంకా సినిమా చేశారు కాబట్టి ఎలాగైనా రిలీజ్ చేయాలి కాబట్టి క్లైమాక్స్ లేకుండా సినిమాని థియేటర్లో రిలీజ్ చేస్తారు.
ఇంకా ఆ టైంలో ఎవరు పట్టించుకోలేదు. సినిమా రిలీజ్ అయినప్పుడు పెద్ద పెద్ద యాక్టర్స్, అక్షయ్ కుమార్ అప్పుడు చాలా పాపులర్, sridevi కూడా ఆవిడ అప్పుడు కూడా చాలా పాపులర్. అయినా కూడా ఆ సినిమాని జనాలు పట్టించుకోలేదు. సో చూసినా సరే క్లైమాక్స్ లేకపోవడం వల్ల సో ఎవరు ఆ సినిమాని పట్టించుకోలేదు, ఎవరు హిట్ చేయలేదు సినిమాని. దాని కారణంగా ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిందని ఆ మూవీ డైరెక్టర్ పంకజ్ ఆయన మీడియాతో షేర్ చేసుకున్నారు. అయితే ఇది అంటే ఆయన ఒక్క కారణమే కాదు, అంటే RGV బలవంతం పెట్టడం వల్ల sridevi ఇలా క్రాష్ కోర్స్లో జాయిన్ అయింది. సో అంటే ఇదంతా కాదు, దీని తర్వాత కూడా చాలా డిలేస్, అంటే అక్కడితో మొదలయ్యి దాని కారణంగా చాలా డిలేస్ జరిగాయని ఆయన మీడియాతో షేర్ చేసుకున్నారు. ఏదేమైనా సరే అప్పుడెప్పుడో జరిగింది, అంటే ఇది 2 decades అయి ఉంటుంది నిజంగా. అప్పుడెప్పుడో జరిగింది, ఇప్పుడు ఆయన గుర్తు చేసుకుని ఇప్పుడు మీడియాతో చెప్పడం జరిగింది. ఒకవేళ కనుక ఆ మూవీ క్లైమాక్స్ షూట్ చేసి ఉంటే ఆ మూవీ ఖచ్చితంగా మంచి హిట్ అయి ఉండేది అని ఆయన ఖచ్చితంగా నమ్మారు, అంటే చెప్పారు కూడా ఆ విషయాన్ని. అయితే దీని వెనకాల స్టోరీ ఇదే. అంటే ఇందాక మేము చెప్పినట్టు ఎందుకు అట్టర్ ఫ్లాప్ అయింది, దాని వెనకాల స్టోరీ ఇదే అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే కింద కమెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.